Tollywood young hero Siddharth Anand Ranga combination లో వచ్చిన ఓయి మూవీ మంచి రెస్పాన్స్ దక్కించుకుంది. లవ్ స్టోరీగా తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకుల మనసులను కొల్లగొట్టింది. అలాగే మొదటి మూవీతోనే ఆనంద్ కు మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత ఆయన మళ్లీ ఏ సినిమాకు దర్శకత్వం వహించలేదు. ఏమైందో ఏమో కానీ కొద్ది కాలం పాటు ఇండస్ట్రీకి దూరమయ్యాడు. తాజాగా ఓయ్ రీ రిలీజ్ చేయనున్నట్టు ఆనంద్ Twitter వేదికగా ఓ పోస్ట్ షేర్ చేశాడు. ప్రేమికుల రోజు సందర్భంగా ఫిబ్రవరి 14న ఓయ్ థియేటర్స్ లో రీ రిలీజ్ కాబోతున్నట్టు ఓ పోస్టర్ ను షేర్ చేశాడు. దీంతో అది చూసిన ఓ నెటిజన్, ఒరే గుండునాయాలా, ఇలాంటి మంచి సినిమా తీసి ఎటుపోయావురా అని ప్రేమగా కామెంట్ పెట్టాడు. ఇక అది చూసిన ఆనంద్ స్మైల్ ఎమోజీతో రిప్లై ఇచ్చాడు. తన కామెంట్ కి డైరెక్టర్ స్పందించేసరికి నాలిక కరుచుకున్న నెటిజన్ సారీ చెప్పాడు. దానికి కూడా ఆనంద్ షాకింగ్ రిప్లై ఇచ్చాడు. పర్వాలేదు, అది కూడా నిజమే కదా అని పెట్టాడు. ఆ తర్వాత ఆనంద్ తన ఫోటో ఒకటి పోస్ట్ చేసి దాని కింద #గుండునాయాలా అని పెట్టడంతో సినీ లవర్స్ తెగ నవ్వుకుంటున్నారు.